నమస్తే మిత్రులారా, TSPSC group 1, group 2, group 3 సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ అనేటువంటిది అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. అయితే గ్రూప్ 2కు సంబంధించినటువంటి 783 పోస్టుల్లో దాదాపు 4 పేపర్లు ఉంటాయి మనకు. 7th and 8th ఆగస్టులో వెడ్నెస్డే అండ్ థర్స్డే ఎగ్జామ్స్ అనేటువంటిది అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా గ్రూప్ 1కు సంబంధించినటువంటి 563 పోస్టుల్లో మనకు 7 పేపర్స్ ఉంటాయి. దానికి 21st October exam అయితే అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఎగ్జామ్లో 1388 పోస్టులు ఉన్నాయి. దాంట్లో 3 పేపర్స్ ఉంటాయి మనకు. 17th, 18th November 2024లో సండే, మండే రోజు ఎగ్జామ్స్ అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. సో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ అయితే అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి 100% పకడ్బందీ ప్లానింగ్ తోటి మాత్రం ఉండాల్సిందే. కాబట్టి సో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని ఫాలో కండి, వీలైతే లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రిమైనింగ్ ఎగ్జామ్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా దాదాపుగా అనౌన్స్ చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ రాబోతున్నది కాబట్టి ముందే అనౌన్స్ చేస్తే ఒక మంచి అభిప్రాయం ఉంటుందనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆలోచిస్తూ ఉన్నది. ఇక మన ప్రిపరేషన్కు ఒక మంచి టైం అయితే దొరికింది. ఇప్పటి నుంచి ప్రిపేర్ అయినా తప్పకుండా అయితే మనకు టైం కూడా బాగుంది కాబట్టి ప్లానింగ్ తోటి ప్రిపరేషన్ అయితే 100% ఉద్యోగం అనేటువంటిది సాధించగలుగుతాము. సో ఎనీహౌ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.